నా పేరు పుష్పలత సార్.
మన పేరు పుష్పలత. ఏ సీఎం గారి ఇంటికి వచ్చారా?
మేము అవును సార్,
ఏంది కలిసారా మరి?
కలుస్తలేడు సార్. మేము రేవంత్ రెడ్డి పటేల్ వాళ్ళ ఊరోళ్ళం సార్. మా మేనమామ ఆ పటేల్ కూడా కలిసి చెప్పిండు సార్, మా పిల్లది ఉద్యోగం పోయింది, కొడుకుది తల్లిది పోయింది పటేలా, ఎట్లన్నా చేసి పటేల్ కలిసినాము సార్.
ఆ. ఉమ్. ఏంది రేవంత్ రెడ్డి పటేల్ని కలిసారా? ఆ.
కలి కలిస్తే నేను ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇస్తా జంగయ్య, నువ్వు అవన్నీ నాకేం చెప్పొద్దు.
ఏమన్నాడు?
ఆమె కూడా నాకు కలిసి ఏడ్చింది, ఆమె ఉద్యోగం ఆమెకి ఇస్తా అని కాంగ్రెస్ వస్తే ఇస్తా అని చెప్పిన జంగయ్య అన్నాడు సార్.
ఉమ్. ఉమ్.
అంటే సరే అని పోయినాము. మూ ఆరు నెలల నుంచి తిరుగుతున్నా సార్ నేను రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ.
ఏది రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ?
నిన్న ఉపాసం ఉండి కింద పడ్డా సార్. ఇంతకు ముందు నేను జారి తిండి లేక మా పరిస్థితి అట్లుంది సార్.
ఆ, ఎందుకు ఏడుస్తున్నావు ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంటి
రేవంత్ రెడ్డి ఇంటి కాడికి వచ్చే కింద పడ్డా. ఇప్పుడు కింద పడితే అలా గన్మెన్లు వచ్చి ఓమ్మ ఈడ కూసోదు లేలే అని అంటే, ఆ లేడీ హోంగార్డ్ వచ్చి ఈడ కూసోదమ్మా, సీఎం సార్ ఇక్కడ వస్తాడు, నువ్వు లే నుంచి అంటే ఏడ్చుకుంటూ వచ్చి ఆడ కూర్చోన్నా.
ఉమ్. మీకోసం ఉన్న సీఎం గా అమ్మాయిన.
ఓట్లు మేమే వేసినాం సార్, మేమే ఏంది వాళ్ళు ఎట్లా వస్తారు సార్, మీరు కూడా చెప్పండి.
ఆ.
ఓటేసి గెలిపించినాం, మా పటేల్ గెలిస్తే మా ఉద్యోగం మాకు ఇస్తాన్నాడని ధైర్యంతో వేసినాము. ఇప్పుడు నన్ను చీప్గా చూసి నోటికొచ్చినట్టు తిడుతున్నారు సార్.
ఏమని తిడుతున్నారు? ఎవరు తిడుతున్నారు?
ఆడ ఉన్నోళ్ళు గన్మెన్లు తిడుతున్నారు, పాల్తుదాన నడువు అని పేపర్లు తీసుకొని చూసి తిడుతున్నారు సార్.
తిడుతున్నారా?
సార్ నమస్కారం పటేలా, మా ఉద్యోగం పోయింది, తమరికి కూడా తెలుసు. నా కొడుకుది నాది ఉద్యోగం ఏం పటేలా, మాది ఏం లేదు, తిననీకి లేదు, మేము దళితులం పటేలా, కాలు మోగుతాం బాంచను. కొండారెడ్డి పట్ల పటేలు మాకు న్యాయం చేస్తాడని నీకు ఓటేసి గెలిపించిన పటేలా, కాలు మోగుతాం, దిక్కు లేదలా మేము, మాకు తిననీక తిండి లేకుండా అయింది పటేలా పది సంవత్సరాల నుంచి. తమరికి కావాలని చెప్తున్నది, కాళ్ళు మొక్కుతాం బాంచను, మేము మాదిగోళ్ళం పటేలా, మాకు న్యాయం చేయి, కాళ్ళు మొక్కుతా, దిక్కులేదలా పటేలా, మాకు న్యాయం చేయండి, కాళ్ళు మొక్కుతా.
ఏడవకమ్మా, ఏడవ ఏడవక ఏడవ.